మేమున్న భక్తి నివాస్ లో కిందన ఇలా బాబా ఉయ్యాల మీద పడుకున్నట్టు పెట్టారు చూడండి. ఏదో నిజంగా బాబాని చూస్తున్నట్టే అనిపిస్తుంది. అలా చూస్తూ ఉండిపోవచ్చు. ఇంకా ఎదురుగా పార్క్ కూడా ఉంది. ఆ రెండు రోజులు ఉదయం సాయంత్రం చక్కగా మా మన్విక్ వాళ్ళ అమ్మమ్మ వెళ్లి పార్క్ లో ఆడుకునేవారు. ఇది షిరిడీలో నెక్స్ట్ రోజు అనమాట. యాక్చువల్ గా మా ప్లాన్ ఏంటంటే నాసిక్ త్రయంబకేశ్వరం వెళ్ళాలి. కానీ మేము ముందు రోజు శని శింగణాపూర్ నుంచి వచ్చేసరికి మాకు నైట్ వన్ అయింది. ఇప్పటికే అక్కడ వర్షం పడుతూ ఉందన్నమాట. లైట్ గా తడిచాము. ఆ తడిచినా సరే వన్ ఓ క్లాక్ వచ్చినప్పుడు శనీశ్వర్ టెంపుల్ కాబట్టి అందరం ఆ నైట్ టైమే తలస్నానాలు చేసాం, ఇంక్లూడింగ్ మన్విక్ తో సహా చేయించేసాము. ఎందుకో కొంచెం సెంటిమెంట్ ఉంటుంది కదా. సో నెక్స్ట్ రోజు ఫుల్ గా టైర్డ్ అయిపోయి లెగలేకపోయామన్నమాట. అయినా నాసిక్ వెళ్ళాలంటే మార్నింగే వెళ్తే మళ్ళీ నైట్ కి రీచ్ అవుతాం. మాకు ఆ రోజు ఈవినింగే ట్రైన్. సో అంత హడావిడిగా వెళ్ళి చూడడం ఎందుకు, టైర్డ్ అయిపోతే మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పి మళ్ళీ బాబా టెంపుల్ కే వెళ్ళి కావాల్సినవన్నీ కొన్ని కొన్ని ఐటమ్స్ కొనుక్కున్నాము. ఏమేమి కొన్నానో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇలా ప్రశాంతంగా చుట్టుపక్కల ఉన్నవన్నీ చూసుకొని కావాల్సినవి కొనుక్కొని లంచ్ చేసేసి రూమ్ కి వచ్చి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఎవరి లగేజెస్ వాళ్ళు అక్కడే సెపరేట్ చేసేసుకున్నాము. అంటే కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, మళ్ళీ మేము తునిలో దిగిపోతాం, అమ్మ వాళ్ళు వైజాగ్ లో దిగిపోతారు కాబట్టి ముందే సెపరేట్ చేసేసుకున్నాము. ట్రిప్ వీడియో అయితే ఇంకొకటే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతే, ఇంక వీడియో. బాయ్.